జోగి రమేష్ అరెస్ట్ అనేది వాళ్ళు కాశీబుగ్గలో జరిగిన జనం చచ్చిపోయారు తొక్కిసలాటలో.
ఆ! ఆ! 9 మంది.
వాళ్ళు ముందు 9 మంది చనిపోయారు. ముందస్తు ఏర్పాట్లు అనేది వాళ్ళకి లేదు.
అవును.
అసలు జనాల మీద ఎటువంటి ఇంటెన్షన్ అనేది లేదు ఆ ప్రభుత్వానికి.
ఆ! ఆ!
వాళ్ళు ఏంటంటే జనం చచ్చిపోయినా కూడా వాళ్ళు పట్టించుకోరు. కాబట్టి ఇది డైవర్ట్ చేయడం కోసం అనేది జోగి రమేష్ది అరెస్ట్ అనేది కల్తీ మద్యం అని పెడుతున్నాడు. కల్తీ మద్యం ఎక్కడి నుంచి వచ్చింది? నా 2 సంవత్సరాల నుంచి ప్రభుత్వం నడిపేది ఈ జోగి రమేషా లేకపోతే ఆ కూటమి ప్రభుత్వమా?
అంతేగా.
కూటమి ప్రభుత్వం నడుపుతుంటే 2 సంవత్సరాల నుంచి ఈ కల్తీ మద్యం అనేది జోగి రమేష్ నడిపితే ఇంకా ప్రభుత్వం ఏముంది? ఇది మా గవర్నమెంటే కదా, వైఎస్ఆర్ గవర్నమెంటే కదా.
అవును.
2 సంవత్సరాల నుంచి ఈ యొక్క కల్తీ మద్యం అనేది ప్రతి ఒక్క షాప్కి మొత్తం దాదాపు 500 కోట్లు ఎంతో డైవర్ట్ చేశారు. ఇది డైవర్ట్ చేయడం కోసం కాశీబుగ్గలో జరిగింది ఇన్సిడెంట్. అది డైవర్ట్ చేయడం కోసం అరెస్ట్ అంటున్నాడు. ఈ అరెస్ట్ అనేది వాళ్ళు సౌలభ్యం కోసం, ఈ డైవర్ట్ చేయడం కోసం ప్రతిదీ కూడా చేతనారు తప్ప ఎటువంటి కల్తీ మద్యం అనేది చేయలే. మరి 5 సంవత్సరాల్లో జగన్ పాలిచ్చాడన్న, ఈ 5 సంవత్సరాల్లో కల్తీ మద్యం అని రాలేదే, ఈ 2 సంవత్సరాల్లో వచ్చింది.
అవును.
గవర్నమెంట్ నడిపేది వాళ్ళ లేకపోతే జోగి రమేషా?
అన్న.